హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను, టాటా టియాగో ఎక్స్ఎం వెహికల్. దీని ఫుల్ డీటెయిల్ తీసుకునే ముందు కొత్తగా చూసే వరకు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఈరోజు వెహికల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అనేవి పొందుతారు. చూడండి, వెహికల్ అయితే చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. Two thousand sixteen model, excellent కండిషన్లో. ఇంజన్ చూడండి, చాలా నీట్ అంటే నీట్ మెయింటైన్ చేశారు, వెల్ మెయింటెనెన్స్లో ఉంది. వెహికల్ చూడండి, చిల్డ్ ఏసీ అండి, non accident vehicle, excellent invoice owner అండి, ఫస్ట్ నుంచి జెన్యున్ ఓనర్. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, చార్జర్ కేబుల్ ఉంది, ఏసీ చిల్డ్ వర్కింగ్ అండి. అన్ని లెదర్ సీట్స్ అండి, సోఫా సీట్స్ కుట్టించారు. చూడండి ఎలా ఉన్నాయో, ఎక్సలెంట్ అండి. ఇంజన్ స్టిక్కర్స్ కూడా దానికి వచ్చినాయి అలానే ఉన్నాయి, ఎక్సలెంట్గా వాడారు. టాటా అంటే బిల్డ్ క్వాలిటీలోనే నెంబర్ వన్ వెహికల్ ఇది. ఇలాంటి వెహికల్ ప్రతిరోజు మన ఛానల్లో వస్తాయండి. దయచేసి కొత్తగా చూసేవాళ్ళు మళ్ళీ మరలా చెప్తున్నాండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అందుతాయి. ప్రతిరోజు మన ముందుకు మంచి వెహికల్స్ వస్తాయండి. సరే, దీని డీటెయిల్స్ చూసుకున్నట్లయితే బండి రీడింగ్ వచ్చేసి లక్ష ముప్పై రెండు వేలు చిల్లర తిరిగిందండి. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వెహికల్ని అర్జెంటుగా కామెంట్ చేయండి, లేదా డిస్ప్లేపై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. ప్రతిరోజు మన ముందుకు మంచి మంచి వేరియంట్ వెహికల్స్ తీసుకొస్తానండి. ఇది ఎక్సెంట్ వేరియంట్ అండి, డీజిల్. ఇది హైవే మీద వచ్చేసి ట్వంటీ సెవెన్ దాకా మైలేజ్ వస్తుందండి. చిన్న వెహికల్ కదా, చింత లేకుండా ఉంటుంది అనమాట. ఎంత లాంగ్ జర్నీకైనా ఎక్సలెంట్గా వాడుకోవచ్చు ఈ వెహికల్ని. మ్యూజిక్ సిస్టమ్ రన్నింగ్ ఉంది, ఏసీ నెంబర్ వన్ ఉందండి. దీని ఫస్ట్ నుంచి ఒక్కళ్ళే ఓనర్ అండి. చూడండి, ఇంజన్ అంత నీట్గా ఉంచుకున్నారు. అమరాన్ కొత్త బ్యాటరీ ఉంది, ఎక్కడ కూడా చిన్న లీకేజ్ కూడా లేదు. నాలుగు పవర్ విండోస్ అండి. ఓనర్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. రెండు కీస్ ఉన్నాయండి దీనికి. ఎవరైతే రెండు కీస్ ఉంటాయో వాళ్ళ దగ్గర ఫైనాన్స్ అనేది లేదన్నట్టండి. కొంతమంది దగ్గర ఒకటే కీ ఉంటుంది, అప్పుడు ఫైనాన్స్ వాళ్ళ దగ్గర ఒకటి ఉంటుంది, వీళ్ళ దగ్గర ఒకటి ఉంటుంది. చూడండి, వెహికల్ అయితే చాలా నీట్గా ఉందండి, ఎక్కడ వంక పెట్టే పని లేదు. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వెహికల్ దగ్గరికి వెళ్ళండి. ఫస్ట్ వెళ్ళి బండి మొత్తం చుట్టూ చూసుకొని స్క్రాచెస్ ఉన్నాయా, లేకపోతే సస్పెన్షన్ ఎలా ఉంది, హెడ్ కంప్రెసర్ ఎలా ఉంది, అన్నీ చెక్ చేసుకున్నాకే మీరు వెహికల్ అనేది రేటు మాట్లాడుకోవచ్చండి. ఈ వెహికల్ చాలా తక్కువ ప్రైస్లోనే ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే అర్జెంటుగా కామెంట్ చేయండి, లేదా ఫోన్ చేయండి అండి. మన దగ్గర అన్ని లిమిటెడ్ ఆఫర్స్ ఆఫర్లు ఉంటాయి. కేవలం ఓనర్ వెహికల్సే ఉంటాయండి మా దగ్గర, మధ్యలో ఎవరు ఉండరండి. డైరెక్ట్ మీకు ఓనర్ దగ్గరికి పంపిస్తాము, రేట్ ఫిక్స్ చేసుకోవచ్చు, ఎలాంటి సందేహం అవసరం లేదు. కాకపోతే మా ఛానల్లో మెంబర్షిప్ అనేది ఉంటుంది, అది తీసుకోవాలండి. దయచేసి అందరూ కూడా ఎవరు ఏమనుకోవద్దు. మెంబర్షిప్ అనేది మేము ఎంత రిస్క్ చేసి ఇవన్నీ చేస్తాం కదా, మిమ్మల్ని మెంబర్షిప్లో జాయిన్ చేస్తాం, వాట్సాప్ గ్రూపులలో జాయిన్ చేస్తాం. అలా చేయడం ద్వారా మీకు వెహికల్స్ అనేవి డైరెక్ట్ వస్తాయి. ఒకసారి మెంబర్షిప్ తీసుకుంటే ఎంతమంది ఓనర్తో అయినా డైరెక్ట్ మీరు మాట్లాడుకోవచ్చు, అలా ఏమీ లేదు. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే దయచేసి మా నెంబర్కి కాల్ చేయండి. అన్ని పూర్తి డీటెయిల్ తెలపబడుతుంది. కేవలం దీని ప్రైజ్ వచ్చేసి ఓనర్ మూడు లక్షల రూపాయలు చెబుతున్నారంటే ఇదైతే రేట్ ఫిక్స్ అయితే కాదండి. మీరు రేటు మాట్లాడుకోవాలనుకుంటే డైరెక్ట్ ఓనర్ దగ్గరికి వెళ్తేనే ఏ ఓనర్ అయినా కొద్ది గొప్ప తగ్గే అవకాశం ఉంటుందండి. ఫోన్లో ఎవరు కూడా రెస్పాన్స్ అవ్వరండి. ఫోన్లో మాట్లాడితే ఎవరు కూడా రేటు తగ్గరు. ఏ ఓనర్కైనా లైవ్లోకి వెళ్తే అంత దూరం నుంచి వచ్చారు వెహికల్ కొనుగోలు చేయడానికనే ఒక మానవ దృక్పథంతో రేట్ అనేది తగ్గిస్తారండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా అండి. మీరు ఎప్పుడైనా వెహికల్ని ఫోన్లో రేట్ ఎప్పుడు తగ్గదు. మీరు డైరెక్ట్ లైవ్లోకి వెళ్ళండి. లైవ్లోకి వెళ్ళి వెహికల్ని చూసుకున్నాక రేట్ అనేది తగ్గుతుందండి. మీకు ఎంత నచ్చిద్దో అంత వరకు అడగ అడగొచ్చండి. దాంట్లో తప్పేం లేదు. వాళ్ళ వెహికల్ వాళ్ళ దగ్గర ఉంది, మీ మనీ మీ దగ్గర ఉన్నాయి. దయచేసి ఎవరికైనా ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉంటే అర్జెంట్ కాల్ చేయండి. Thank you friends. నేను మీ దినేష్. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు మా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి.